హలో అండి, తమ్నైల్ చూసే వచ్చారు కదా. అవును, గూగుల్ నుంచి అయితే యాడ్సెన్స్ అయితే వచ్చింది. దానికన్నా ముందు నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా. అంటే పాత వాళ్ళు అంటే సరే ఉందిలేండి, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటారు. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే
మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎవరెవరికి కావాలో వాళ్ళందరికైతే రికమెండ్ అవుతుంది. మీరైతే కంపల్సరీగా లైక్ అయితే కొట్టండి అబ్బా, మర్చిపోవద్దు.
ఇక్కడ కొద్దిగా
కొద్దిగా వాయిస్ కట్ చేసి అయితే ఇచ్చాను, ఎందుకంటే నాకు సరిగ్గా రాలేదు. ప్రతి వీడియోలో వాయిస్ ఇచ్చి ఇచ్చి అలవాటు అయిపోయింది అన్నమాట నాకు.
అయితే నాకు ఇది వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. పండగ ముందే పెట్ పండగ ముందే అంటే సంక్రాంతి పండగ ముందే వచ్చింది. సెల్ఫీ కెమెరా కదా, మీకు రివర్స్లో ఉంది. పండగకి ముందే వచ్చిందిలేండి. అయితే ఒక షార్ట్ అయితే పెట్టాను, ఎవరన్నా ఫుల్ వీడియో చేయండి అని అంటే మటుకు చేస్తానని ఒక అమ్మాయి అయితే పెట్టింది. పక్కన యాడ్ చేస్తాను ఇటు కానీ ఇటు కానీ ఆ కామెంట్ని. నేను పండగ ముందే వచ్చేసింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం ఇప్పటికి సెప్టెంబర్ నెలలో స్టార్ట్ చేసిన ఛానల్ని సెప్టెంబర్ నెలలో ఛానల్ స్టార్ట్ చేసి సెప్టెంబర్ సంవత్సరం, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, నాలుగు నెలలు. లెక్కల్లో వీక్ అండి బాబు, మీరైతే స్కిప్ చేయకాకండి, వీడియో చూడండి మంచిగా. సంవత్సరం నాలుగు నెలలు నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక్కొక్కరికి సంవత్సరం లోపే వస్తుంది, రెండు నెలలు మూడు నెలలు అట్లా కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కరికైతే. నేనైతే నాకైతే ఛానల్ స్టార్ట్ చేసి అయితే నాకు హాఫ్ మానిటైజేషన్ అయిందా, ఫుల్ మానిటైజేషన్ అయిందా అంటే ఫుల్ మానిటైజేషన్ అయింది.
సంవత్సరం నాలుగు నెలలకైతే అయింది మానిటైజేషను.
ఫుల్ మానిటైజేషన్ అయిన వాళ్ళకే కదండి ఈ డాలర్స్ యాడ్ అయ్యేదాన్ని. ఫుల్ మానిటైజేషన్ అయింది. అయితే సంవత్సరం అంతా నేను వీడియోలు అంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత, ఇది బాగా వినండి, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కొన్ని రోజులు నేను వీడియోలు పెట్టలేదు. ఎందుకంటే నా గొంతు నాకే నచ్చలేదు. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. నా గొంతు నాకే నచ్చక ఛ అసలు ఎందుకు పెట్టాను స్వామి అనిపించింది. తర్వాత సరేలే ట్రై చేద్దాం అన్నట్టయితే ఒక ఒక్కొక్కటి షార్ట్ అట్లా పెట్టుకుంటూ వచ్చిన. ఇంక తర్వాత మళ్ళా ఆ వీడియోలు చూస్తా, ఈ వీడియోలు చూస్తా, యూట్యూబ్లో ఏవో చూస్తూ ఉండేదాన్ని. ఇక చూసి ఫుల్ వీడియోలు కూడా పెట్టినాను. అంటే చాలామంది ఏంటంటే ఫుల్ వీడియోల మీదనే మానిటైజేషన్ ఎక్కువ తొందరగా అవుతుంది. ఏదైనా లక్ ఉంటే తప్పితే షార్ట్స్ మీద షార్ట్స్ మీద అయితే మటుకు తొందరగా కాకపోతే సబ్స్క్రైబర్లు వస్తారు తప్పితే మానిటైజేషన్ ఎవరికో అవుతుంది. లక్ ఉండాలి, అది పోతే మటుకు లక్షల మీద వెళ్ళిపోవాలి షార్ట్స్. అట్టయితేనే మనకు మానిటైజేషన్ అయితే. మనకు వచ్చే ఐదు ఆరు వందల వ్యూస్కి మటుకు అసలు మానిటైజేషన్ అయితే కాదు అది. అది కూడా షార్ట్స్ అయితే మటుకు మూడు నెలలు మూడు నెలల్లో వచ్చిన వ్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి. ఫుల్ వీడియోకి మటుకు దానికి వచ్చిన వాచ్ అవర్స్ మటుకు సంవత్సరం కంపల్సరీగా ఉంటాయి. అవి మటుకు చెక్కు చెదరవు మనకి. ఈరోజు పెట్టిన ఫుల్ వీడియోకి ఈరోజు మనకి ఇన్ని గంటలు వస్తాయి కదా, అవి మటుకు వచ్చే సంవత్సరం ఈ నెల దాకా ఉంటాయి. నన్ను అడిగితే షార్ట్స్ పెట్టండి, ఫుల్ వీడియోలు పెట్టండి, రెండు పెట్టండి. దేనివల్ల రీచ్ అవుతాం ఎవరికి తెలియదు. నాకైతే ఫుల్ వీడియో నుంచే వచ్చింది. నేను సంవత్సరం నుంచి పెట్టంగా పెట్టంగా ఒక్క వీడియోతోటైతే మానిటైజేషన్ అయితే పూర్తి అయిపోయింది నాకు. ఒక్క వీడియోకి ఆరు వేల నాలుగు వందల ఇంకా వస్తూనే ఉండి దానికి వాచ్ అవర్స్ ఆరు వేల చిల్లర వచ్చింది నాకు ఇప్పటికి. దాని నుండి దాని నుండి పదకొండు వందల సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు నాకు ఫుల్ వీడియోకి. అరే ఇన్ని వీడియోలు పెట్టానే ఇన్ని వీడియోలు పెట్టానే నాకు ఈ ఒక్క వీడియో ఎంతగానో మిస్ అయినవే, ఒక్క వీడియోతో నాకు మానిటైజేషన్ అయింది. సంవత్సరం అంతా బాధపడి పడి పడి నాకే ఇసుగు పుట్టిపోయింది అసలుకి. ఎందుకురా పెట్టండి ఛానల్, అసలుకి ఎందుకురా బాబు స్వామి అనుకుంటా ఒక్కసారి నాకంతటా నేనే మోటివేషన్ చేసుకుంటా ఉండేదాన్ని చేసుకుంటా ఉండేదాన్ని. చూద్దాంలే చూద్దాంలే ట్రై చేద్దాంలే ట్రై చేద్దాంలే వస్తుందేమో చూద్దాంలే అన్నట్టు. మీరు నేను చెప్పేది సోది అనుకోండి ఏమన్నా అనుకోండి, ఇది మటుకు ఒకవేళ అందరికి ఉపయోగపడకపోవచ్చు. ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, యూట్యూబ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, వాచ్ అవర్స్ దగ్గరలో ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికి మటుకు ఇది బాగా ఈ వీడియో మటుకు ఉపయోగపడుతుంది. అందరికి ఉపయోగపడకపోవచ్చు. వాళ్ళైతే కంపల్సరీగా అయితే మిస్ అవ్వద్దు వీడియోని. అయితే ఇక నేను ఎవ నేను నాకైతే తెలియదండి, నేను పెద్దగా ఏం చదువుకోలేదు. అందుకని నేను ఒక tech channel వాళ్ళని అయితే అప్రోచ్ అయ్యాను. ఆవిడ వచ్చేసి మాధురి tech channel అనమాట. ఆడ మన లేడీ వాళ్ళు ఉన్నారు కదండి tech channel వాళ్ళ, మాధురి tech channel. ఆమె ఎంత బాగా చెప్తుందంటే అసలుకి ఓపిక అండి ఆమెకు నిజంగా భలే ఓపిక, నెమ్మదిగా నీట్గా అర్థమయ్యేటట్టు ఎంత బాగా చెప్తుంది బాగా చెప్తుంది. మానిటైజేషన్ అయిన తర్వాత నేను నాకైతే అసలు నిద్ర పట్టలేదు. ఇట్లా ఫస్ట్ మూడు వేల వాచ్ అవర్స్ అయినాయి, అప్లై నవ్వని వచ్చింది. అయితే మనం ఫస్టే రివ్యూకి వెళ్ళేటప్పుడు ఉంటుంది కదా, రివ్యూ నాలుగు వేల వాచ్ అవర్స్ అయిన తర్వాత పోవచ్చు అనుకుంటాం, కానీ రివ్యూలో రీయూజ్డ్ అని కంటెంట్ వస్తే మటుకు మనం తట్టుకోలేం. నాలుగు వేల వాచ్ అవర్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి మనకు వచ్చిన వాచ్ అవర్స్ అన్నీ. అందుకని నాకు మూడు వేల వాచ్ అవర్స్ నిండిన తర్వాత అప్లై నవ్వని వచ్చిన తర్వాత నేను ఆమెకి కాంటాక్ట్ అయినా. ఆమెకి ఎట్లా కాంటాక్ట్ అవ్వాలంటే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, దానికి పోండి. ఇన్స్టాగ్రామ్కి పోతే ఆడ మెసేజ్ ఉంటుంది. ఆడ ఆడ ఆవిడ ఆడ మొత్తం ఆమె మనం ఏమేమి మనం ఏమేమి అడగాలో అన్నీ ఆమెకు చెప్తే ఆమె మనకు రిప్లై ఇస్తుంది. ఆమె మనకి ఎంత ఎంత బాగా చెప్తుందంటే బాగా చెప్తుంది ఆమె. ఇక నా రివ్యూ రివ్యూకి వెళ్ళింది కదా, రివ్యూకి వెళ్ళిన తర్వాత నాకైతే ఒకరోజు పట్టిందండి. ఒక రోజు ఒక రోజు పట్టింది. తెల్లారి ఏడింటికి ఆ నైట్ అంతా నిద్రలేదు నాకైతే. అసలుకి రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుందేమో అని మస్తు బాధపడినా నేనైతే. అసలుకి ఎన్ని దేవుళ్ళు మొక్కుకున్నానో నాకే తెలుసు. రీయూజ్డ్ కంటెంట్ అని వస్తే ఇక్కడ గుండెలు ఆడే జారిపోతాయి. మనం సంవత్సరం నుంచి కష్టపడిన ఛానల్ పోయినట్టే కదా, మీరే చెప్పండి. ఇక నా నాకు నాకైతే నిద్ర పట్టలే ఆ రోజు రాత్రి రివ్యూకి వెళ్ళింది కదా. ఇంకా ఏడింటి అప్పుడు యూట్యూబ్ పార్ట్నర్ అని వచ్చేలేక నాకైతే మస్తు సంతోషం వచ్చేసింది. అయితే మనకి మళ్ళీ సంతోషం సరే, ఇది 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 అసలుకి మెయిన్ స్టెప్ అంతే, అంతేగాని పెద్దగా ఏం లేదు. ఈ మానిటైజేషన్ కూడా మాన్ ఎప్పుడు తీసేస్తారో వాళ్ళకే తెలియదు. మనం సంతోషపడతాం, అదేంటంటే రీయూజ్డ్ కంటెంట్ రాలేదని సంతోషపడ్డాం అంతవరకే. కానీ ఏ రూల్స్ తప్పినా సరే మనకి మానిటైజేషన్ తీసేస్తారు. అన్ని రూల్స్ మళ్ళీ పాటించుకుంటూ పోవాలా. మానిటైజేషన్ అన్నంత మాత్రం కుదరదాడా. ఇక నా ఇంకా అదండి. ఇక నాకు చెప్పాను నేను ఇట్లా అన్నీ చెప్తే ఇంకా ఆమె ప్రాసెస్ మొత్తం ఆమె చూసుకునింది, నేనైతే ఏం లేదు. అయితే మన మనకి ఎట్లా అయితే మన ఛానలు దాని ఈమెయిల్ ఐడి అన్నీ ఆమెకి ఇవ్వాలన్నమాట. అన్నీ ఆమెకి ఇచ్చేస్తే ఆమె అన్నీ చూసుకుంటుంది. ఆమె దాంట్లో లాగిన్ అయ్యి మొత్తం ఆమె చూసుకుంటుంది. నాకంటే పెద్దగా చదువు రా చదువుకున్న వాళ్ళైతే ఇబ్బందులు చేసుకోవచ్చు. చదువుకున్న వాళ్ళు కూడా ఆమెని అప్రోచ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చూసినాను, నేను నేను చూసినాను అలానే. చదువుకున్న వాళ్ళు కూడా అప్రోచ్ అయిన వాళ్ళు ఆమెని, వాళ్ళ రీయూజ్డ్ కంటెంట్ కూడా వచ్చింది. నన్ను అడిగితే అసలుకి ఆమె పైసలు తీసుకుంటుందా లేదా ముందు ఇది చెప్తాను మీకు. పైసలు అయితే తీసుకుంటుందండి, కాకపోతే ఇంతనే అయితే నేను చెప్పను. ఆమె ఏంటంటే ఛానల్ బట్టి తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరికి రెండు వేలు ఉండొచ్చు, మూడు వేలు వీడియోలు ఉండొచ్చు, అవన్నీ చెక్ చేయాలి కదా. నా వీడియోలు కూడా అట్టని చాలా వీడియోలు చూసి పాపం అవన్నీ చూసి ప్రతి ఒక్క వీడియో చూసి ఈ వీడియో డిలీట్ చేయండి, ఈ వీడియో డిలీట్ చేయండి అని ప్రతి ఒక్కటి నీట్గా క్లియర్గా చెప్పింది. అవన్నీ పాపం ఆమె ఒక రోజు కూర్చొని నేను నాకు ఆమె అన్నీ చెప్పింది, ఇవన్నీ డిలీట్ చేసేయండి, ఇవన్నీ డిలీట్ చేసేయండి అని నాకు వాట్సాప్ అది ఇన్స్టాగ్రామ్లో పంపిస్తూ ఉండింది. అవన్నీ డిలీట్ చేసుకుంటూ వచ్చిన అట్లా అనమాట. ఇప్పుడు ఆమె ఛానల్ బట్టి కూడా తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోలు వీడియోలను బట్టి కూడా తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. మనీ అయితే తీసుకుంది, మనీ అయితే తీసుకుంటుంది నేను అంటం లేదు. వాళ్ళు పాపం వాళ్ళ జాబే అది కదండి. వాళ్ళు ఖాళీగా ఇప్పుడు మన ఇంట్లో మనం ఇంత పని చేసుకుంటే మనకి పిల్లలకి ఏదైనా చేయాలంటే ఎంతో రిస్క్ పడతాం. ఆమె జాబ్ చే ఇది ఒక జాబ్ మాదిరే కదా ఆమెకి. ఇంట్లో పని చేసుకుంటానే ఆమె పిల్లల్ని చూసుకుంటానే ఆమె మళ్ళీ మనకి ఇట్లా చేస్తుందంటే పోతే పన్నెండు పైసలు ఏమైంది, ఇప్పుడు రీజన్ అని వస్తే సంవత్సరం పడ్డ కష్టం అంతా వెనక్కి వెళ్ళిపోతుంది, ఏమైంది అని నేనైతే మనీ పే చేసిన. నాకైతే మంచిగా మొత్తం చేసింది, ఏం లేదు ఇక నా ఆమె అన్నీ చేసేసింది నీట్గా. ఈ Pin నెంబర్ వచ్చిందాక మొత్తం ఆమె చేసింది. ఈ Pin నెంబర్ ఎట్లా వస్తుంది అంటే పోస్ట్ ద్వారా వస్తుంది మనకి. ఇటు సైడ్ ఇటు ఇటు దీని వెనకాల అది చూపించనులేండి మళ్ళీ, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది, అడ్రస్ ఏం చూపించకూడదు. మన ఫోన్ నెంబర్ ఒక్కటే ఉండదు ఇందులో, మన ఫోన్ నెంబర్ ఒక్కటే ఉండదు. అడ్రస్ మొత్తం మనం మనకి మనం ఏం అడ్రస్ ఇచ్చినామో అడ్రస్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. అయితే వాళ్ళకి Pin నెంబరు Pin నెంబర్ వచ్చింది పోస్ట్ మ్యాన్కి రెండు మూడు రోజులు ముందు, రెండు మూడు రోజులు ఆమె చెప్తుంది మనకి, నేను పిన్ నెంబర్కి అప్లై చేసానండి మీకు మెయిల్ ఐడి వస్తుంది అని అంటే, ఆ రో మెయిల్ ఐడి వచ్చిన తర్వాత రెండు రోజుల తర్వాత పోస్ట్ మ్యాన్ కలిసి మీరు అడగండి మాకు Pin నెంబర్ వస్తుందని ఒక రెండు రోజుల తర్వాత కలిసి చెప్ అడిగి అడగండి అనింది. అట్లా అడిగి చెప్పినాము. ఇంకా నా నాకైతే పండగ పండగ ఉంది కదండి, పండగ సెలవులు అట్లా పోయి నాకు పది రోజులు టైం పట్టింది. లేకుంటే నాకు కూడా నాలుగైదు రోజులకు వచ్చేది. పండగ సెలవులు ఉన్నాయి కదా, పండగ సెలవులు ఇచ్చారు కదా, దానివల్ల పోస్ట్ ఆఫీస్ అవి కూడా బంద్ ఉండే కదా. ఇక నా అట్లా దానివల్ల కొంచెం లేట్ అయింది, నాకు పది రోజులు టైం పట్టింది. చాలా మందికి అయితే అసలు నాలుగు రోజులకు వస్తుందని అని అన్న, నాకు నాలుగు రోజులకు వచ్చేదేమో, పండగ సెలవులలో అయితే ఆగింది. ఇంకా అదండి. మీరైతే మటుకు ఎవరు కూడా వీడియోలు ఆపద్దు. ఛానల్ పెట్టినామా దాన్ని మానిటైజేషన్ అయిందా తీసుకురండి, మానిటైజేషన్ అయిందా తీసుకురండి. ఛానల్ పెట్టినామా తీసినామా అన్నట్టయితే ఉండదు. అయితే ఒక్కటి మన ఓన్ వీడియోలు పెట్టండి, ఇంకే వీడియోలు కూడా పెట్టద్దు అసలు. మన ఓని మన వాయిస్ మనం కనపడతా, ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు మంచి కంటెంట్ పెట్టినా కూడా బ్యాడ్ కామెంట్లు పెడతారు. పెట్టుకొని మనకు అనవసరం అట్లాంటి వాళ్ళతోటి. వాళ్ళు ఒక్క రూపాయి మనకి ఇవ్వరు, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మనకి ఇవ్వరు. మన మనం మన కష్టం మీద యూట్యూబ్లో మస్తుగా సంపాదించుకోవచ్చు, హ్యాపీగా సంపాదించుకోవచ్చు. ఒకరిని చూసి అయితే అస్సలు భయపడద్దు, ఒకరిని చూసి భయపడిన అవసరం లేదు. మీకు ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్, డ్యాన్స్, మీకు కామెడీ, ఏదైనా సరే మీ ఓన్గా మీ ఓన్ అయితే పెట్టండి. ఇంకెవ్వరు ఏదో తీసుకొచ్చి పెట్టడం చేయడం అవి చేస్తే మటుకు రీయూజ్డ్ కంటెంట్ కంపల్సరీగా వస్తుంది. ఇది మటుకు కంపల్సరీ. నా ఛానల్కి పోయి చూడండి, నా మొత్తం కూడా నా ఓని నా నా వాయిసే ఉండయి. అయితే అంతకుముందు కామెడీ చేసినా కానీ కామెడీ డిలీట్ చేసినాను, అవి అయితే ఉండొద్దని ఆమె, అవన్నీ డిలీట్ చేసిన. కామెడీ వీడియోలు అవన్నీ అయితే చేయలేదు, తీసే చేసినా కానీ తీపిచ్చేసింది ఆమె, వద్దు మీకు రీయూజ్డ్ కంటెంట్ అయినా వస్తుంది అనింది ఆమె. సరే అని అవి అయితే తీ తీసేసినాను. ఇంకా అది నేను చెప్పాల్సింది ఏంటంటే మీ మన యూట్యూబ్ క్రియేటర్స్కి నేను బాగా చెప్పాల్సింది ఇది ఒక్కటే, మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ ఓన్ వాయిస్, మీ ఓన్ వీడియోలు ఎవరెవరో తీసుకొచ్చి మీ ఛానల్ పెట్టద్దు. అది ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది, చా రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది. మనకు మానిటైజేషన్ అయినా సరే తర్వాత అయినా ఫ్యూచర్లోనైనా మనకి రీయూజ్డ్ కంటెంట్ అయినా వచ్చింది, ఖచ్చితంగా వస్తుంది. అది కొంచెం కష్టపడదాం, నష్టం ఏముంది, కష్టపడితే తప్పైతే ఏం లేదు కదా. అయితే దీంట్లో ఎందుకంటే Pin నెంబర్ ఉంటుంది, అది చూపించకూడదు. ఇట్లా Pin నెంబర్ అయితే ఇక్కడ నేను చేయి పెట్టిన కాడ Pin నెంబర్ ఉంటుంది, అది యాడ్ చేసేస్తానండి. మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ చెప్పండి, మళ్ళీ చూపించకూడదు అంటారు. మళ్ళీ మన యూట్యూబ్ రూల్స్కి అగనెస్ట్గా పోకూడదు. అది అది కూడా ఒక జాబే కదండి మనకి, ఒక జాబే కదా మనకు కూడా. సరేనండి, ఇక నా వీడియో ఇంతటితో ముగిస్తే చాలా చాలా లాగ్ చేసినట్టున్నాను. చెప్పా చెప్పాను కదా మీకు, నాకు ఫుల్ మానిటైజేషనే అయింది. అది కూడా అదే ఫుల్ వీడియోల ద్వారా వాచ్ అవర్స్ అయితే వచ్చినాయి, షార్ట్స్ వీడియోలు అయితే కాదు. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీరు అడగండి, నేను చెప్తాను. నాకు ఇప్పుడు సరిగ్గా చెప్పాను లేదు, నాకేం అర్థం అవుతలేదు.
ఇంక ఇంతటితో ఆపేస్తే చాలా వీడియో ల్యాగ్ అయిపోతే ఎవరు ఎవరు చూస్తే చెప్పండి. ఇంకేమైనా మీకు డౌట్లు ఉంటే ఇంకా ఇంకా ఏమన్నా నేను చెప్పిన దాంట్లో ఇంకా ఏమన్నా చెప్పాలి మీకు, మీరేమన్నా నన్ను అడగాలి, ఇంకా మీకు నా నుండి ఇంకేమన్నా రాలేదా ఆన్సరు ఇట్లాంటి Pin నెంబర్ గురించి, దేని వల్ల వీడియో వీడియోల గురించి దేనివల్ల ఇంకా సరిగ్గా చెప్పలేదని అంటే మీరు కామెంట్ అయితే పెట్టండి. దాన్ని ఆ కామెంట్ ప్రకారం నేను వీడియో అయితే పెడతాను. ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి అబ్బా. కొడితే మనకు మనలాంటి క్రియేటర్స్కి చిన్న చిన్న ఛానల్ ఉన్న వాళ్ళకి కొద్దిగా హోప్ అయితే ఉంటుందబ్బా. ఉంటా, అందరికీ బాయ్.